ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అని అంటారు కదా. అయితే ఆ పెట్టుకున్న గోరింటాకు ఎర్రగా పండితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మరి గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఒక 20 మినిట్స్లో ఎర్రగా మంచిగా పండాలి, అలాగే చూడడానికి చాలా అందంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూసేయండి. ఈ వీడియోలో చూపించే ప్రాసెస్లో మీరు పెట్టుకున్నారంటే ఇలానే మీ గోరింటాకు కూడా ఎర్రగా అందంగా పండుతుంది. చాలా హ్యాపీగా మీరైతే ఫీల్ అవుతారు. అంతేకాదు, గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడు, ఎర్రటి మొగుడు వస్తారని కూడా మన పెద్దలు అంటూ ఉంటారు కదా. మరి అలాంటి గోరింటాకును ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఆడవాళ్ళకి గోరింటాకు అంటే ఇష్టం లేని వాళ్ళు నాకు తెలిసి ఎవ్వరూ ఉండరండి. ఎందుకంటే గోరింటాకు అంత అలంకరణగా మన చేతులకి కనిపిస్తుంది. మరి ఇంకా లేట్ చేయకుండా గోరింటాకుని ఎర్రగా పండాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా అంటే చాలా టిప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఖచ్చితంగా ప్రతి టిప్ మీకు యూజ్ అయితే అవుతుంది. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఈ గోరింటాకు పెట్టుకోవాలంటే ముఖ్యంగా కావాల్సింది మనకి గోరింటాకు. ఆ గోరింటాకుని నేను ఇక్కడ చూపిస్తున్నాను. గోరింటాకుని అయితే ఏరేసి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు ఈ గోరింటాకు ఎర్రగా పండడం కోసం ఏం చేయాలో ప్రాసెస్ని అయితే చూసేద్దాము. వీటి కోసం ఒక బౌల్ తీసుకొని నిమ్మకాయలు పిండిన తర్వాత వాటిని ఇంక పనికిరావని పడేస్తాం కదా, అలాంటి నిమ్మకాయలు కట్ చేసినవి ఒక 6 తీసుకోండి. అంటే 3 నిమ్మకాయల చెక్కలను తీసుకోండి. ఇందులో హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకోండి. నిమ్మకాయ చెక్కలు కట్ చేసినవి లేవు అంటే ఒక నిమ్మకాయని తీసుకొని వాటర్ని అయితే పిండేసుకోండి, నిమ్మరసాన్ని పిండేసుకోండి. ఆ తర్వాత ఇందులోన ముఖ్యంగా మనం యాడ్ చేసుకోవాల్సింది కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ అనేది 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఇందులోనే 2 టీ స్పూన్స్ వరకు బెల్లాన్ని తురుముకొని వేసుకోండి. అలాగే తాంబూలంలో చెక్కని పెడతాం కదా, ఆ చెక్కని పౌడర్గా కానీ చిన్న ముక్కలుగా కానీ కట్ చేసి వేసుకోండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, అందుకే చూపించలేదు. ఇవి వేసుకున్న తర్వాత వీటిని బాగా మరగనివ్వాలి. ఇది బాగా మరిగితేనే నిమ్మరసం కూడా కలుస్తుంది బాగా, కాబట్టి మరగాలి. మరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, వాటర్ అయితే ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్తో మనం గోరింటాకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మరి నార్మల్గా వాటర్ అసలు యాడ్ చేయకూడదండి, ఈ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే గోరింటాకు అనేది నీరులా అయిపోతుంది, పెట్టుకునేటప్పుడు జారిపోతుంది కదా. కాబట్టి వాటర్ యాడ్ చేస్తున్నప్పుడు కొద్దిగా మనం చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసిన లిక్విడ్ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకొక విషయం అంటే, ఇప్పుడు గోరింటాకు మొత్తం వేసి మీకు చూపించాను కదా, ఇలా మిక్సీ పడితే ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది. నేను ఇందులో కొద్ది కొద్దిగా మళ్ళీ సెపరేట్గా పక్కకు అయితే తీసానండి. ఇప్పుడు మీకు వీడియో కోసం మొత్తం వేసి చూపించేసాను. మనం చిన్నగా ఉండేటప్పుడు అయితే మన అమ్మమ్మలు గోరింటాకుని నూరి పెట్టేవాళ్ళండి. ఇప్పుడు ఎవరు నూరుతున్నారు, అందరూ మిక్సీ పట్టే పెట్టేసుకుంటున్నారు కదా. ఆ మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా గోరింటాకును యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టి మరి కొద్దిగా గోరింటాకు యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టి మరి కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా స్టెప్ బై స్టెప్ ఒక 3 స్టెప్స్ ఆకును యాడ్ చేసుకుని మిక్సీ పట్టామంటే వేగంగా మనకి పేస్ట్లా తయారైపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఏంటి 2 కప్పుల్లో వేసాను అనుకుంటున్నారా? పక్కింటి అక్కకి కొద్దిగా ఇద్దామని చెప్పేసి. ఆషాఢ మాసంలో gorintaku మనం పెట్టుకోవడమే కాదండి, ఎవరికైనా ఇస్తే చాలా మంచిది. పక్కింటి వారు పొరుగింటి వారు తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉంటారు కదా. మీరు పెట్టుకునేటప్పుడు పక్కన వాళ్ళు ఒకవేళ పెట్టుకోకపోతే వాళ్ళకి అడిగి పెట్టుకుంటామంటే నూరేసి ఇచ్చేయండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకే నేను 2 కప్స్లో వేసుకున్నానండి. ఇప్పుడు గోరింటాకును పెట్టి చూపిస్తున్నాను. మొత్తం పెట్టి అయితే చూపించలేదు, ఎందుకంటే వీడియో అనేది చాలా లెంగ్త్ అయిపోతుంది కదా. కొద్దిగా ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను. gorintaku పెట్టుకునేటప్పుడు ఇలా చిక్కగా ఉంటే పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎలాంటి డిజైన్ వేసుకోవాలన్నా చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ అయితే నేను పెద్ద డిజైన్ ఏం వేసుకోలేదండి, సింపుల్గానే పెట్టేసుకున్నాను. మీరు ఏదైనా డిజైన్ వేసుకోవాలి అంటే ఫస్ట్ పెన్తో ఆ డిజైన్ వేసి తర్వాత గోరింటాకును పెట్టుకుంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. నాకు gorintaku అంటే చాలా చాలా ఇష్టం అండి. మీకు ఇష్టమా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి నాకు. ఇలా gorintaku పెట్టుకున్న తర్వాత కనీసం 15 నిమిషాలైనా ఉంచాలండి. మీకు టైం ఉంటే అరగంట ఉంచితే చాలా మంచిది. టైం లేదు అన్నప్పుడు కనీసం 15 నిమిషాలు ఉన్నా చాలండి. gorintaku అనేది చాలా నీట్గా పండుతుంది. కడిగిన తర్వాత మీరే మీ హ్యాండ్స్ చూసి షాక్ అవుతారు, ఇంత నీట్గా పండిందా నా gorintaku అని. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ మీరు యాడ్ చేసి ట్రై చేయండి, ఖచ్చితంగా మీ gorintaku అయితే చాలా నీట్గా పండుతుంది. నేను ఈ గోరింటాకుని జస్ట్ 10 మినిట్స్ ఉంచి వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా పండిందో. అదే మీరు ఒక అరగంట ఉంచితే ఇంకా నీట్గా పండుతుంది. నాకు ఈ కలర్ ఓకే, నాకు ఈ కలర్ అంటే ఇష్టం అండి. రెడ్గా ఉంటేనే ఇష్టం, బ్లాక్గా అయినా లేదంటే కుంకుమ కలర్లో అయినా నాకు నచ్చదు కాబట్టి నాకు ఈ కలర్లోనే ఇష్టం కాబట్టి నేను ఒక 10 నిమిషాలు ఉంచి వాష్ చేసేసాను. 10 నిమిషాలకి ఎంత నీట్గా పండిందో చూసారు కదా. మీకు ఇలానే కావాలి అంటే 10 నిమిషాలుగా మీరు కూడా వాష్ చేసుకోండి, మీకు ఇలానే పండుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారో, మీరు ఆకును తుంచేసి వేగంగా గోరింటాకును పెట్టుకుని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది కదా. మరి వీడియోని లైక్ చేయకుండా ఎందుకు చూస్తున్నారో వెంటనే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.